భారతం జరగలేదు అన్నవాళ్ళు చాలామంది నోళ్ళు 40-50 ఏళ్ల క్రితమే మూతపడ్డాయి. ఎందుకంటే దానికి సాక్ష్యం ఏమిటంటే, నెహ్రూ గారు ఉన్న కాలంలోనే అక్కడ తవ్వకాలు జరుపుతుంటే పెద్ద కంకణం దొరికింది. పెద్ద కంకణం, దాని మీద భూరిశ్రవ అని రాసి ఉంది. భూరిశ్రవసుడు యుద్ధంలో పాల్గొన్నాడు, కౌరవుల తరఫున పాల్గొన్నాడు. ఎవరు భూరిశ్రవసుడు? శంతనుడు తమ్ముడు బాల్హికుడు. శంతన మహారాజు ఉన్నాడు కదా, భీష్ముడు తండ్రి, ఆయన శంతనుడు తమ్ముడు బాల్హికుడు. బాల్హికుని కుమారుడు సోమదత్తుడు, సోమదత్తుని కుమారుడు భూరిశ్రవసుడు. ఈ భూరిశ్రవసుడు సాత్యకి చేతుల్లో చనిపోయాడు. కృష్ణుడు తమ్ముడైన సాత్యకి చేతుల్లో చనిపోయాడు. ఆ భూరిశ్రవసుని కంకణం హర్యానా అసెంబ్లీ క్షేత్రంలో, కురుక్షేత్రంలో తవ్వకాల్లో దొరికి కురుక్షేత్ర మ్యూజియంలో పెట్టారు దాన్ని. దాని మీద భూరిశ్రవహాని దేవనాగరి లిపిలో సంస్కృతంలో రాసి ఉంది. విచిత్రం ఏమిటో తెలుసా? మనం ఆశ్చర్యపోతాం. 20 కేజీల బరువు ఉంది కంకణం. వీడి ఇల్లు బంగారంగానే కంకణం 20 కేజీలు అంటే వాడు ఎంత ఉంటాడో మనం ఊహించాలి, వాడు ఎంత తింటాడో కూడా ఊహించాలి.